నోవాహు దేవుని యందు భయభక్తులు కలిగి తను తన కుటుంబము దేవునికి ప్రార్థిస్తూ ఆ బలులను అర్పిస్తూ ఉంటారు. నోవాహుకు ఒకరోజు దేవుడు ప్రత్యక్షమయ్యి, నోవాహు నువ్వు ఓడ నిర్మించు అని చెప్తాడు. నోవాహు యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. నోవాహు ఓడ నిర్మిస్తాడు. ఎంతోమంది పుట్టి చనిపోతూ ఉంటారు. అయినా దేవుని యందు నమ్మకంతో నోవాహు ఓడ నిర్మిస్తూ ఉంటాడు. యెహోవా యొక్క కీర్తిని అంతా చెప్తూ ఉంటాడు. కానీ ప్రజలు పట్టించుకోకుండా లోకాశల్లో మునిగిపోయి దేవుణ్ణి పట్టించుకోకుండా వాళ్ళు చెడ్డ సంబంధమైన వాటిలో మునిగిపోయి ఉంటారు. నోవాహుకు దేవుని మీద ఎక్కువ ప్రేమ, నమ్మికతో ఓడను తయారు చేస్తాడు. దేవుని యొక్క ఘనతను కూడా ప్రకటిస్తాడు నోవాహు. అయినా కూడా ప్రజలు నమ్మిక లేకుండా నోవాహుకు పిచ్చెక్కింది అని నోవాహును నింద నిందిస్తూ ఉంటారు. నోవాహు ఓడ నిర్మించడానికి అనేక ఆటంకాలు కలిగిన నోవాహు ఓడ నిర్మించడంలో విజయం పొందుతాడు. నోవాహు ఓడను ఎట్టకేలకు నిర్మించేస్తాడు. జలప్రలయం రానే వస్తుంది. జలప్రలయం వచ్చు ముందు దేవుడు భూమిపైన సమస్త జీవరాశులను రెండేసి చొప్పున ఓడలోకి ఎక్కించమని చెప్తాడు. అలాగనే దేవుని మాట ప్రకారము ప్రతి ఒక్క జీవిని ఎక్కిస్తాడు ఓడలో. ఓడలో ఎక్కిన తర్వాత నూట యాభై రోజులు ఎడదాటిగా వర్షం కురుస్తూనే ఉంటుంది, ఆగదు వర్షం. ఆ వర్షంలో సమస్తము నీటిమయమైపోయి చనిపోతారు అందరూ. ఓడలో ఉన్న నోవాహు కుటుంబము, కొన్ని జీవరాశులు మాత్రమే ప్రాణాలతో నిలిచి ఉంటాయి.
జలప్రలయం అయిపోయి మొత్తం ప్రజలు, జీవులు, జీవకోటి మొత్తం నాశనం అయిపోయి ఉంటుంది. జలప్రలయం అనేది భయంకరంగా జరుగుతుంది. ఉరుములు, మెరుపులు భయంకరంగా వచ్చి మొత్తం భూని భూమిని నాశనం చేసేసి ఏవి జీవులు అనేటివి లేకుండా నాశనం అయిపోతుంది భూమి అంతా. పదిహేడు ఇంచులు వర్షం కురుస్తుంది. వీరు నోవాహు నోవాహు కుటుంబము జనులు కోసం ఎంతో ప్రార్థన చేసిన వాళ్ళు మారరు. ఇప్పుడు ప్రాణాలతో ఉన్నది కేవలం నోవాహు కుటుంబము, కొన్ని జీవరాశులు మాత్రమే ప్రాణాలతో ఉంటాయి ఓడలో. ఓడ నిర్మించే సమయంలో కూడా యెహోవా నీతిని అనేక సార్లు ప్రకటిస్తారు. కానీ అన్యజనులు పట్టించుకోకుండా తమ కార్యకలాపాల్లో వాళ్ళు మునిగిపోయి ఉంటారు. నోవాహు యథార్థవంతుడిగా ఉంటాడు. కొన్ని జీవరాశులు, పులులు, సింహాలు దేవుని మాట ప్రకారము ఓడలేకొచ్చి జీవనం సాగిస్తాయి. ఏనుగులు, మూగజీవులైనను దేవుని మాట మీద అలాగనే జీవిస్తాయి. జలప్రలయంలో మొత్తము కొట్టుకుపోయి ఉంటుంది. నీతిని ఎన్నిసార్లు ప్రకటించినా నోవాహు పట్టించుకోని జనులు ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారు. నోవాహు కుటుంబము ఓడలో జంతువులను వాటిని వీటిని జీవనం సాగిస్తూ చాలా నెలలు అలాగనే గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత నోవాహు ఈ ప్రళయంలో, ఈ జలప్రలయం అనేది భూమిని అంతా ఏకదాటి చేసేసిందని అర్థమైన నోవాహు భారీ వర్షాలతో భూమి అంతా జలమయం అయిపోయి ఉంటుంది. అనేక నెలలు ఆ ఓడలోనే ఉంటాడు. దేవుడు నోవాహుకు ఉత్తరం ఇచ్చినట్టుగా భూమిపైన జలాలన్నీ ఇంకిపోతాయి. ఇంకిపోయి కొన్ని రోజులకు భూమి మీద కాస్త నీ నీరు మాత్రమే మిగులుతుంది, కొన్ని కొంచెం. అప్పుడు నల్లని కాకిని బయటికి వదులుతాడు. అది తిరిగి రాదు నీరు ఉన్న కారణంగా. తెల్ నల్లని పావురాన్ని కూడా బయటికి వదులుతారు. అది వారం రోజుల తర్వాత వస్తుంది.
ఆ భూమి మీద నీరు తగ్గాయని ఒలీవ వృక్షంతో అది కొమ్మతో నోటితో నోట్లో పెట్టుకొని వస్తుంది. ఆ తర్వాత తగ్గాయి నీటి నీరు తగ్గినట్టు అర్థమయ్యి నోవాహు భూమి మీద కొంచెము.